ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధానంగా మిథున రాశి వారు చేస్తున్న ఉద్యోగంలో రాణించాలి అంటే ఎటువంటి బలాలు పెంపొందించుకోవాలి, ఎటువంటి బలహీనతలు వీరు అధిగమించాలి, ఏ గ్రహ దోషాలు అధికంగా ఉన్నప్పుడు ఉద్యోగంలో కష్టపడి పనిచేస్తున్న సరైన ప్రోత్సాహము, సరైన గుర్తింపు, సరైన జీతము, సరైన ప్రమోషన్ రాక వీరు ఇబ్బంది పడతారు అన్న అంశాలు ఇక్కడ నేను వివరిస్తాను. జీవితాంతం కూడా మిథున రాశి వారికి అందరికీ కూడా ఇవన్నీ కూడా వర్తిస్తాయి, ఉపయోగరిస్తాయి, ఉపయోగపడతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా మిథున రాశి వారు ఎంత చక్కగా తెలివితేటలతో ఉద్యోగ జీవితాన్ని కొనసాగించే ప్రయత్నం చేసినా, ఎంత కష్టపడి పనిచేసినా వీరు పనిచేసే చోట ఎప్పుడూ కూడా ఏదో రకమైన సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు. కొంతకాలం పై అధికారితో సమస్య, కొంతకాలం అదేవిధంగా ఉద్యోగ జీవితంలో సమస్య, కొంతకాలం పై అధికారితో సమస్య, మరికొంతకాలం సహచరులతో సమస్య, మరికొంతకాలం కింది స్థాయి ఉద్యోగులు వీరికి సహకరించకపోవడం, ఈ విధంగా ఏదో ఒక రకమైన సమస్యను ఉద్యోగ జీవితంలో ఏ రంగంలో ఉన్న ప్రైవేట్ గవర్నమెంట్ జాబ్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, సాఫ్ట్వేర్ జాబ్ కావచ్చు, ఏదన్నా కూడా కావచ్చు, ఎప్పుడూ కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. కానీ ఈ సమస్యలన్నింటి మీద కూడా ఎప్పుడూ వీరు విజయాలు కూడా సాధిస్తూ ఉంటారు అని ఒక్క మాటలో చెప్పవచ్చు. ముఖ్యంగా వీరి జాతకంలో శని రాహు గ్రహాలు కానీ బాగలేదంటే ఈ ఉద్యోగ జీవితంలో సమస్యలు బాగా కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ రెండు గ్రహాలు ముఖ్యంగా వీరికి కాస్త అనుకూలంగా ఉంటే, యోగించే స్థానంలో ఉంటే వారు ఏమాత్రం కూడా ఉద్యోగ జీవితానికి సంబంధించిన భయపడాల్సిన అవసరం లేదు అని ఒక్క మాటలో వీరి గురించి చెప్పవచ్చు. ప్రధానంగా కూడా వీరు ఏ వృత్తిలో అయినా ఏ ఉద్యోగంలో అయినా రాణించే తెలివితేటలు వీరికి బాగా అధికంగా ఉంటాయండి. ముఖ్యంగా చెప్పాలంటే ఇతర వ్యక్తులతో ఏదైనా మాట్లాడి పని చేయించుకోవాలి అంటే వీరిది బాగా కూడా అందవేసినటువంటి చెయ్యి. అదేవిధంగా ట్రేడింగ్ చేయడంలో కూడా వీరిది అందవేసిన చెయ్యి. అదేవిధంగా మధ్యవర్తిత్వాలు చేయడంలో కూడా వీరు బాగా రాణిస్తారని చెప్పవచ్చు. జర్నలిజంలో కూడా చక్కగా రాణిస్తారు అని చెప్పవచ్చు. కాబట్టి ఏ ఉద్యోగంలో అయినా అంటే చిన్నప్పటి నుంచి ఏదైతే ఇష్టపడి చదువుకున్నారో ఆ రంగంలో ఉద్యోగానికి వెళ్తే చక్కగా రాణిస్తారు. దాంతోపాటుగా వివిధ రంగాల పట్ల విషయ పరిజ్ఞానం అంటాం కదండి, ఈ మిథున రాశి స్వతహాగా ఎక్కువగా ఉంటుందండి. అందుకని వీరు ఉద్యోగ జీవితంలో ఉద్యోగం చేస్తున్నా కూడా ఎప్పుడు వీరి చుట్టూ పది మంది వ్యక్తులు ఎప్పుడు వీరి కోసం వేచి చూస్తూ ఉంటారు, వీరితో మాట్లాడే ప్రయత్నం చేస్తుంటారు, వీరి యొక్క సలహాలు కూడా తీసుకునే ప్రయత్నం ఎక్కువగా చేస్తూ ఉంటారు అని చెప్పవచ్చు. కాకపోతే ఇందాక చెప్పినట్టుగా ఈ శని రాహు గ్రహాలు బాగాలేకపోతే మాత్రం ఉద్యోగ జీవితంలో ఎప్పుడూ కూడా కొన్ని సమస్యలను వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. తెలివితేటలు వీరికి బాగా ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల అందరూ ఒక నాలుగు గంటల్లో ఒక పని చేస్తే, ఒక సమస్య పరిష్కరిస్తే వీరు ఒక గంటలోనే ఆ పని చేయగలుగుతారు. ఆ సమస్య పరిష్కరించే ప్రయత్నం ఎక్కువగా ఇస్తారు. ఏ పని కూడా పెండింగ్లో పెట్టడం వీరికి నచ్చదండి. అంటే ఏంటి, ఏదైనా ఒక ఫైల్ వీరి దగ్గరకు వచ్చినప్పుడు వెంటనే ఆగమేఘాల మీద దాన్ని చదివి దానికి ఏదైతే ఒక నోట్ రాయాలో రాసి దాన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తారు. అంతేగాని ఇది రేపు రాసుకుందాం, ఎల్లుండి చూద్దామని చెప్పి ఏమాత్రం కూడా ఒప్పుకోరు. ఏ రోజు పని ఆ రోజు చేసే ప్రయత్నమే ఎక్కువగా చేస్తూ ఉంటారు. దీనివల్ల పై అధికారులు ఎప్పుడు కూడా వీరికి ఎక్కువగా పని చెప్తూ ఉంటారండి. ఎందుకంటే ఎలాగో చేస్తారు కాబట్టి పని ఎక్కువగా చెప్తూ ఉంటారు కాబట్టి దీన్ని మీరు గుర్తుంచుకోవడం మంచిది. ఇక వీరికి ప్రధానంగా ఒక బలం ఏంటి ఉద్యోగ జీవితంలో అంటే ఇతరుల వ్యక్తులు ఇతర వ్యక్తుల యొక్క మనస్తత్వాన్ని, ఆలోచన విధానాన్ని, వారి మనసులో ఉన్నటువంటి భావాలను వీరు అర్థం చేసుకుంటారు, ముందుగానే గ్రహిస్తారు. దానికి అనుగుణంగా అనుకూలంగా మాట్లాడి తమ పనులు తాము చక్కదిద్దుకుంటారు అని చెప్పవచ్చు. కాబట్టి ఇది మంచి ప్లస్ పాయింట్ అండి. ఒక ఆఫీసర్తో మాట్లాడుతున్నాము, ఒక కస్టమర్తో మాట్లాడుతున్నాము అనుకున్నప్పుడు వారి మనసులో ఏమో తెలుసుకుంటే పనులు మనకు తొందరగా ఈజీగా అయిపోతాయి. ఆ తర్వాత దూరాలోచన ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈరోజు నేను ఈ ఫైల్ మీద సంతకం పెడితే భవిష్యత్తులో నాకేం సమస్య వస్తుంది, నాకు మంచి జరుగుతుందా లేదా, నేను ఇక్కడ ప్రమోషన్ కోసం రాస్తే నాకేమవుతుంది అనే విషయంలో ప్రతి కూడా బాగా ఎక్కువగా దూరాలోచన చేస్తూ ఉంటారు. ఇటువంటి దురాలోచన మాత్రం చెయ్యరు అని చెప్పొచ్చు. ఎప్పుడూ కూడా ఎనర్జెటిక్గా ఉంటారండి. ఇది ప్రధానమైనటువంటి బలం వీరికి. ఎప్పుడు ఉదయాన్న ఆఫీస్కి వచ్చినప్పుడు పది గంటలప్పుడు ఎంత ఉత్సాహంగా ఉంటారో, సాయంకాలం ఆరు గంటలకో ఏడు గంటలకో వీరు ఆఫీస్ పూర్తయిన తర్వాత కూడా అదే విధంగా ఎప్పుడు కూడా చలాకీగా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇది అందరికీ కూడా నచ్చుతుందని చెప్పొచ్చు. మరి వీరికి బలహీనతలు లేవా అంటే ఉన్నాయండి. ఏమిటి అంటే ప్రధానంగా కూడా అవకాశం ఉన్న మార్గాల నుంచి డబ్బు సం తొందరగా సంపాదించాలన్న కోరిక ఒకటి ప్రధానంగా మిథున రాశి మన వారి మనసులో ఎప్పుడూ ఉంటుంది. ఇది దీనివల్ల ఏమైపోతుందంటే కొన్ని సందర్భాల్లో వీరు కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. డబ్బు అందరం సంపాదించాలి, ఎవరన్నా కావచ్చు, మీరు కావచ్చు, నేను కావచ్చు. కాకపోతే ప్రధానంగా ఎంత తొందరగా వీలైతే డబ్బు అంత తొందరగా సంపాదించాలి అని ప్రయత్నం చేయడం మంచిది కాదు. ఏదైతే మంచి మార్గం ఉందో దాంట్లోనే డబ్బు సంపాదించాలి నిర్ణయం తీసుకోవడం మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా వీరికి సంబంధం లేని విషయాలలో, తెలియని విషయాల్లో కూడా ఇన్వాల్వ్ అయ్యి పనిచేస్తూ ఉంటారండి. దీనివల్ల కొన్ని సందర్భాల్లో ఉద్యోగ జీవితంలో వీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మన పని ఏదో మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అధికారులు ఏదైనా పని చెప్తే మనకు అనుభవం ఉంటే చేస్తామని చెప్పాలి, లేకపోతే ఆ విషయాన్ని అధికారులకు చెప్పే ప్రయత్నం చేయడం చాలా మంచిది. అదేవిధంగా మొండి వైఖరి కూడా ఉద్యోగ జీవితంలో కొన్ని సందర్భాల్లో వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. నేను ఇంతే, ఇలాగే ఉంటాను, ఇలాగా చేస్తాను అని అంటూ ఉంటారు. దీనివల్ల వీరు కొద్దిగా పై అధికారులతో సమస్యలు వచ్చే అవకాశం కూడా అధికంగా ఉందని చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా మన ప్రేక్షకులు మిథున రాశి ఉద్యోగస్తులు ఈ బలాలు బలహీనతలు గుర్తించుకొని బలాలు పెంపొందించుకుంటూ బలహీనతలు తగ్గించుకుంటూ ముందుకు సాగితే వీరికి అన్ని విధాలకు కూడా చాలా మంచిది. ప్రతి నిత్యం కూడా వీరి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేస్తూ ముందుకు సాగడం కూడా మిథున రాశి వారికి జీవితాంతం చాలా మంచిది అని చెప్పవచ్చు.